Hi friends, welcome back to Madhavi Vibes. Please subscribe, like and share. గోధుమ రవ్వ ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకోవాలి, రెండు టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, వేరుశనగపప్పులు, జీడిపప్పులు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ సన్నగా కట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. ఒక కళాయి తీసుకొని కళాయి వేడైనాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ పోసి ఎండుమిర్చి వేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అల్లం ముక్కలే ఉప్మాకి టేస్ట్ మెయిన్. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయిందాకా. తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసాము, జీడిపప్పులు బాగుంటుంది నెయ్యిలో వేయిస్తే. కరివేపాకు, బాగా వేగిన తర్వాత పల్లీలు కొంచెం, పల్లీలు కూడా వేగినాయి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఏ బాగా వేగాలి అన్నీ. వాటర్ పోసుకోవాలి. మనము ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటే మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. కొంచెం salt, rock salt, rock salt వాడుకుంటే మంచిది ఆరోగ్యానికి. కంపల్సరీగా అందరు రాక్ సాల్ట్ వాడుకోండి. కొంచెం కాస్ట్ ఉంటుంది మామూలు సాల్ట్ మీద. అవి బాగా వాటర్ ఉడుకుతున్నాయి, బుటకలు వస్తున్నాయి చూడండి, అప్పుడు రవ్వ పోసుకోవాలి. దూరంగా పోసుకోవాలి, దగ్గరగా ఒకేసారి పోస్తే అది ఉండలాగా అవుతుంది. కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి పోయకూడదు, కొంచెం కొంచెం పోస్తూ ఉండాలి. కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. బాగా ఉడకాలి. అది ఉడికితే రవ్వంతా వాటర్ లాగేసుకుంటుంది. లాగేసుకొని చూడండి, రెడీ అయింది ఉప్మా. జీడిపప్పులు గోధుమ రవ్వ ఉప్మా రెడీ, వేడి వేడిగా.
గోధుమ రవ్వ ఉప్మానే చాలా మంచిది వైట్ రవ్వ కంటే కూడా. ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, ఇది అందరికీ ఇష్టం ఉండదు, కాకపోతే హెల్త్కి చాలా మంచిది గోధుమ రవ్వ ఉప్మా. జీడిపప్పులు వేసుకున్నాం కదా, పల్లీలు వేసుకున్నాము, బాగా తినచ్చు చక్కగా. చట్నీతో కానీ సాంబార్తో కానీ పంచదారతో కానీ తింటే బాగుంటుంది. రెడీ.